Bigg Boss 9 Telugu September 7 నుంచి స్టార్ట్ అవుతుంది. దానికి ముందుగా ఏదైతే ఈ కామన్ మ్యాన్స్ని ఎంట్రన్స్ కోసం అని చెప్పి ఒక ప్రోగ్రామ్ నిర్వహిస్తున్నారు, అగ్ని పరీక్ష, అది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ అగ్ని పరీక్షకి సంబంధించి ఇప్పుడు రెండు అప్డేట్స్ కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. అది ఏంటంటే, కీర్తి నాయుడు అనే ఒక తెలంగాణకు చెందిన ఒక బాడీ బిల్డర్, ఆవిడ బిగ్ బాస్ అంతా ఒక ఫేక్, అదంతా స్క్రిప్టెడ్, ముందే అందరూ డిసైడ్ అయిపోయారు, ఎవరెవరు తీసుకోవాలో వాళ్ళు ముందే డిసైడ్ అయిపోయి ఏదో ఊరికే నామకే వాస్తే ప్రోగ్రామ్ కోసం అని కొంతమంది తీసుకుని ఎవరికి పిలిచినట్టే పిలిచి అందరినీ కూడా ఎలిమినేట్ చేసేస్తున్నారు, అసలు కారణమే లేకుండా ఎలిమినేట్ చేసేసారు అని చెప్పి ఇప్పుడు ఏదైతే అగ్ని పరీక్షకి ఒక 45 మెంబర్స్ని ఫస్ట్ తీసుకుని ఇప్పుడు ఎపిసోడ్లుగా చేస్తున్నారో, అది రేపు 22వ తారీఖు నుంచి, ఆగస్టు 22 నుంచి జియో హాట్స్టార్లో వస్తుంది అగ్ని పరీక్ష ఎపిసోడ్స్ అంతా ఆ ప్రోగ్రామ్. అయితే దానికోసం అని చెప్పి తీసుకున్న 45 మంది కన్నా ముందు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో 100 మందిలో ఈ అమ్మాయి సెలెక్ట్ అయింది. తీరా సెలెక్ట్ అయిన తర్వాత ఈ 100 మందిలో నుంచి నన్ను అనవసరంగా పక్కకి తీశారు, ఇదంతా ఫేక్, నాకు బోల్డంత చరిత్ర ఉంది, నేను తెలంగాణలో ఫస్ట్ బాడీ బిల్డర్ని, నన్ను తీసుకోకుండా ఇంకెవరెవరినో అసలు ఏమాత్రం క్వాలిఫికేషన్స్ లేని వాళ్ళు అలాంటి వాళ్ళందరినీ తీసుకున్నారు. సో అంటే వాళ్ళ బుర్రలో ముందే ఏదో ఉంది, దాని ప్రకారం వెళ్తున్నారు తప్ప మిగతాదంతా ఫేకే అని చెప్పి ఇప్పుడు కీర్తి నాయుడు చేస్తున్న ఈ ప్రచారం ఏదైతే ఉందో ఇది అసలు బిగ్ బాస్కి ఏమన్నా మైలేజ్ తీసుకొస్తా, మైలేజ్ అంటే ఇదొక ప్రాపగాండా కింద పనికి వస్తుందా, లేదంటే బిగ్ బాస్కి కొంచెం వ్యతిరేకంగా పనిచేస్తుందా? ఈ అగ్ని పరీక్ష అనేది ఎవరు నమ్మకుండా ఏదో ఇదేదో టైంపాస్ వ్యవహారంలే, దీనికి ఓట్లు వేయడం కూడా వేస్ట్లే అనుకుంటారా, ఏం జరుగుతుందనేది చూడాలి. ఎందుకంటే ఆ అమ్మాయి ఖచ్చితంగా అమ్మాయి ఉండవలసిన క్యాండిడేట్ లాగానే కనిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణ బాడీ బిల్డర్ అంటే అందులో మహిళా బాడీ బిల్డర్, తెలంగాణలో ఫస్ట్ మహిళా బాడీ బిల్డరు, అది ఒక అమ్మాయికి క్వాలిఫికేషన్ అయితే, రెండోది ఆ అమ్మాయి టాస్క్లు బ్రహ్మాండంగా ఆడగలదు, ఖచ్చితంగా బ్రహ్మాండంగా ఆడగలదు. సో ఆ విధంగా కూడా ఉపయోగపడుతుంది. అట్ the same time కొంచెం చదువుకున్న అమ్మాయిలాగా కనబడుతుంది. సో అన్ని రకాలుగా మాట్లాడగలుగుతుంది, ఆ మీడియాతో మాట్లాడేటప్పుడు కూడా బ్రహ్మాండంగా మాట్లాడగలుగుతుంది. సో కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయి, తెలంగాణ బాడీ బిల్డరు, టాస్క్లు బ్రహ్మాండంగా ఆడగలిగిన అమ్మాయి. మరి అలాంటి అమ్మాయిని ఎందుకు రిజెక్ట్ చేశారు అనేది ఖచ్చితంగా ఆలోచించాల్సిన వ్యవహారమే కదా. దీని మీద మరి క్వశ్చన్ చేయడానికి ఆ మీడియా వాళ్ళు అడుగుతున్నారు, మరి దీని మీద మీరు ఏమైనా క్వశ్చన్ చేశారంటే అసలు క్వశ్చన్ చేయడానికి అవకాశమే లేదు. వాళ్ళు ఎవరి మాట అయినా ఎవరి ప్రశ్నలు తీసుకోరు, వాళ్ళు ఏదో మెసేజ్ పంపించేస్తారు అంతే. ఒకసారి ఫస్ట్ ఏమో మీరు సెలెక్ట్ అయ్యారు మీరు రండి అని చెప్పి మెసేజ్ పంపించారు, తర్వాత సారీ మీరు సెలెక్ట్ అవ్వలేదు, టాప్ 45 దానికి సెలెక్ట్ అవ్వలేదు అని చెప్పి మళ్ళీ ఒక మెసేజ్ పంపించారు. దాని మీద క్వశ్చన్ చేయడానికి కూడా ఎవరు క్వశ్చన్లు కూడా తీసుకోరు, అసలు పట్టించుకోరని చెప్తుంది అమ్మాయి. అంటే ఏ విధంగా జరిగింది ఇది అగ్ని పరీక్ష అనేది?
కొంచెం క్లారిటీ ఉందా లేదా, ఆ తీసుకునే వాళ్ళల్లో క్లారిటీ ఉందా లేదా అనేది ఇప్పుడు కొంచెం ఆసక్తికరమైన విషయం. ఎందుకంటే రేపు ఎపిసోడ్లు స్టార్ట్ అయిన తర్వాత అందులో ఉన్న వ్యక్తుల్ని చూస్తే వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు కీర్తి నాయుడు కన్నా కూడా బెటర్ క్వాలిఫికేషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారా, లేదంటే ఏదో వాళ్ళకి కావాల్సిన వాళ్ళని కొంతమందిని తెచ్చేసుకున్నారా, ఏం చేశారు అనేది రేపు మనకి అగ్ని పరీక్ష రేపు 22వ తారీఖు ఆగస్టు 22 స్టార్ట్ అవ్వంగానే అప్పుడు తెలుస్తుంది. వాళ్ళందరినీ చూసిన తర్వాత వాళ్ళు మాట్లాడే విధానం కానీ, వాళ్ళు టాస్క్లు ఆడే విధానం కానీ, వీళ్ళు ఎవరినైతే కామన్ పీపుల్ అని తీసుకున్నారో వాళ్ళు టాస్క్లు ఆడే విధానం కానీ అవన్నీ చూసిన తర్వాత అర్థమవుతుంది. సో యాక్చువల్గా కామన్ పీపుల్ అంటే నిజంగా కామన్ మ్యాన్ కాదు వీళ్ళంతా. ఇందులో చాలామంది సెలబ్రిటీలే ఉన్నారు. ఇప్పుడు ఈ కీర్తి నాయుడు అన్న అమ్మాయి కూడా సెలబ్రిటీ కింద లెక్క, 100% సెలబ్రిటీ. ఎందుకంటే ఆ అమ్మాయి తెలంగాణకి ఉన్న ఫస్ట్ బాడీ బిల్డర్ అంటే ఖచ్చితంగా సెలబ్రిటీనే కదా. సో అలాగా ఆ అమ్మాయిని అంతకుముందు కూడా ఒకసారి తీసుకున్నాడంట, బిగ్ బాస్ 7లోకి తీసుకుని నేను తీసుకుంటామని చెప్పి దాన్ని అమ్మాయితోటి కొంచెం చిన్న కుస్తీ పోటీ లాగా పెట్టి తర్వాత ఏది తీసుకోకుండా సరే ఏదో చేసి మొత్తానికి తన ఎపిసోడ్ని మాత్రం వాడుకున్నారంట. అప్పుడు వాళ్ళే పిలిచారంట. ఇప్పుడు తనకి తనగా వెళ్తే కూడా రిజెక్ట్ చేశారు, ఇదేంటి అని చెప్పి అమ్మాయి గోల్ చేస్తుంది. సో ఇది ఒకటైతే, రెండో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే దాంట్లో ఒక ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్ ఉన్నారు, ప్రసన్న కుమార్ అనుకుంటా అతని పేరు. సో అతను బాగా ఆడుతున్నాడు టాస్కుల్లో అని చెప్పి ముందు వార్తలు వచ్చినాయి. కాదు ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు చూస్తుంటేనేమో అతను ఎలిమినేట్ అయ్యాడేమో అన్న సందేహాలు కలుగుతున్నాయి. అంటే అతను ఒకటే కాలు ఉంటుంది, ఆ ఒక కాలుతోనే ఇంకొక కాలు ఆర్టిఫిషియల్ లెగ్ ఉంటుంది కదా, దాన్ని పెట్టుకుని ఆడతాడు అనుకుంటా అతను. అయినా కూడా అతను ఏం సింపతి కోసం ప్రయత్నం చేయకుండా ఆడాడు బాగా, టాస్కుల్లో కూడా బాగా ఆడాడు అంటున్నారు. కానీ అతను కూడా ఇప్పుడు చివరికి వచ్చేసరికి అతను కూడా ఎలిమినేట్ అయ్యాడు అని వినిపిస్తున్నాయి. మరి వాస్తవాలు ఏంటనేది 22వ తారీఖు నుంచి మనం ఎపిసోడ్ స్టార్ట్ అయితే తెలుస్తుంది. వీటన్నిటికన్నా కూడా ఇంట్రెస్టింగ్ ఐటము, కాంట్రవర్సీ ఐటమ్ ఏంటంటే ఈ బిగ్ బాస్ సంబంధించి వస్తున్నది, అగ్ని పరీక్షకు సంబంధించి కాదు. మెయిన్ బిగ్ బాస్లోకి ఎవరెవరు వస్తున్నారు సెలబ్రిటీలు అన్న దాంట్లో ఒక టోటల్ కాంట్రవర్సీ పేరు వినపడుతోంది. 99.99% ఆవిడ రావచ్చు అని. కానీ ఆవిడ ఎక్కువ డబ్బులు డిమాండ్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఫుల్ కాంట్రవర్సీ పర్సన్, మొత్తం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా ఎప్పుడు నానే పేరు ఆవిడ దువ్వాడ మాధురి. దువ్వాడ శ్రీనివాస్ ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్సీ, వైసీపీ నుంచి బహిష్కృతమైన ఎమ్మెల్సీ.
టెక్కలి ప్రాంత నాయకుడు, తెలిసిందే కదా అందరికీ. అతను వాళ్ళ ఫ్యామిలీతో విడిపోయి ఈ దువ్వాడ మాధురి అనే ఆవిడతో ఉన్నాడు. ఈ దువ్వాడ మాధురి అనే ఆవిడకి కూడా మొగుడున్నాడు. ఆయన ఎక్కడో ఏదో ఫారిన్ కంట్రీలో ఉంటాడు. ఆయన్ని వదిలేసి ఈవిడ ఈయనతో పాటు ఉంటుంది. నా మొగుడు ఏం అబ్జెక్షన్ చెప్పలేదని చెప్తుంది. మేమిద్దరం పెళ్లి చేసుకున్నా కూడా నా మొగుడికి ఏం అబ్జెక్షన్ లేదంటుంది. సో ఇట్లా రకరకాల కాంట్రవర్సీలు. వీళ్ళు కావాలని మీడియాలోకి వచ్చి మీడియాలోనే కావలించుకుంటారు, కెమెరాల ముందర కావలించుకుంటారు, ముద్దులు పెట్టుకుంటుంటారు, ఇలాంటివన్నీ చేస్తుంటారు. సో వీళ్ళు అసలు ప్రపంచాన్ని పట్టించుకొని ఒక ప్రేమికులు. దువ్వాడ శ్రీనివాస్ ఏమో భార్యని, పిల్లల్ని, పెళ్ళిడికి వచ్చిన పిల్లల్ని, అది కూడా పెళ్ళిడికి వచ్చిన పిల్లల్ని కూడా వదిలేసి ఈవిడిని పట్టుకు తిరుగుతున్నాడు. ఈవిడేమో ఈవిడికి భర్త ఉన్నాడు, ఈవిడ కూడా పిల్లలు ఉన్నారనుకోండి, కానీ ఈవిడ కూడా వాళ్ళందరినీ వదిలేసి, భర్తని పిల్లల్ని వదిలేసి ఈవిడే దువ్వాడ శ్రీనివాస్తో తిరుగుతూ ఉంటుంది. బహిరంగంగా తిరుగుతూ ఉంటారు, బహిరంగంగా వాళ్ళ ప్రేమను వ్యక్తం చేస్తూ ఉంటారు. తిరుపతిలోకి వెళ్ళి అక్కడ రీల్స్ చేసి అక్కడ ఒక కాంట్రవర్సీ అయింది ఈ దువ్వాడ మాధురి అనే ఆవిడది. సో ఇలా ఎక్కడ చూసి ఎలా చూసినా కూడా దువ్వాడ మాధురి అనే పేరు చాలా చాలా కాంట్రవర్షియల్ పేరు. ఇప్పుడు ఆవిడ్ని బిగ్ బాస్లోకి తీసుకొద్దామని ప్రయత్నం చేస్తున్నారు అనేది వస్తున్న వార్త. నిజంగా కనుక ఆవిడ వస్తే మాత్రం కొంచెం ఇంట్రెస్టింగ్. ఎందుకంటే ఈవిడ అసలు సరే అందరికీ తెలిసిన విషయమైనా కూడా ఆవిడ బాగా దగ్గర నుంచి చూసే అన్ని కెమెరాల మధ్యలో నుంచి ఆవిడ ప్రతి నిమిషం చూసే అవకాశం, ఆవిడ ఎలా బిహేవ్ చేస్తుంది, ఆవిడ మైండ్ సెట్ ఎలా ఉంది, ఈవిడ మెంటాలిటీ ఎలా ఉంది, ఈవిడ అసలు ఎలాంటి ఆవిడ అంటే, ఈవిడ ఇంకొకటి ఏంటంటే ఈవిడ గతంలో ఏదో స్టేజ్ డ్యాన్సులు చేసింది అనేది కూడా కొన్ని వార్తలు వచ్చినాయి. సరే ఆవిడ కాదని అనుకోండి, అది వేరే విషయం. సో మామూలుగా కూడా పాటలు పాడుతూ ఉంటుంది, చిన్న చిన్న డ్యాన్స్ స్టెప్పులు వేస్తూ ఉంటుంది. సో ఏ రకంగా చూసినా కూడా ఒక రకమైన ఎంటర్టైనర్ కూడా ఈవిడ. సో అందువల్ల ఈవిడ కనుక బిగ్ బాస్లోకి వస్తే ఖచ్చితంగా ఇది ఇంట్రెస్టింగ్ టాపిక్ అవుతుంది, ఆవిడ ఇంట్రెస్టింగ్ పర్సనాలిటీ కూడా అవుతుంది బిగ్ బాస్ 9లో. ఎందుకంటే బిగ్ బాస్ వాళ్ళకి కావాల్సిన ఇలాంటి కాంట్రవర్సీలు చేసేవాళ్ళే కావాలి, కంటెంట్ ఇచ్చేవాళ్ళు కావాలి. ఆవిడ బ్రహ్మాండంగా కంటెంట్ ఇస్తుంది, నోరు కూడా చాలా పెద్ద నోరు ఆవిడది. సో బ్రహ్మాండంగా కంటెంట్ ఇస్తుంది. సో అయితే ఏంటంటే ఈవిడ్ని తీసుకురావడానికి బాగా ప్రయత్నం చేస్తారంటున్నారు, కానీ మరి డబ్బుల దగ్గర ఇద్దరికి సెట్ అవుతుందా లేదా బిగ్ బాస్ టీంకి వీళ్ళకి అనేది చూడాలి. ఇంకా కొంతమంది పేర్లు వినపడుతున్నాయి, కానీ అదే అలేఖ్య చిట్టి పికిల్స్ వాళ్ళ పేర్లు వినపడుతున్నాయి, అందులో ఒక అమ్మాయిని తీసుకొస్తారనేది వినపడుతుంది. సరే ఇంకా కొన్ని పేర్లు వినపడుతున్నాయి, కానీ ఇవన్నీ ఇంకా టైం ఉంది. ఎందుకంటే ఇంకా అగ్ని పరీక్ష స్టార్ట్ అయితే అగ్ని పరీక్ష జరుగుతున్న టైంలో దాని సక్సెస్ని బట్టి అసలు సెలబ్రిటీలను ఎంతమందిని తీసుకురావాలి, ఈ కామన్ మ్యాన్ నుంచి ఎంతమందిని తీసుకోవాలనేది బిగ్ బాస్ టీం ఫైనల్ చేసుకుంటుంది. ఎందుకంటే అందులో 9 మందిని బిగ్ బాస్ 9 కాబట్టి అందులో 9 మందిని ఇందులో 9 మందిని తీసుకుంటారని అనుకుంటున్నారు. ఒకవేళ అగ్ని పరీక్ష కనుక ఫెయిల్ అయితే ఇందులో తక్కువ మంది తీసుకుని మళ్ళీ సెలబ్రిటీలను ఎక్కువ మంది తీసుకునే అవకాశం ఉంటుంది.
ఒకవేళ బిగ్ బాస్ ఈ అగ్ని పరీక్ష కనుక సక్సెస్ అయితే ఇందులోంచి 9 మందిని తీసుకుని అట్నుంచి కూడా 9 మందిని తీసుకోవాల్సి వస్తుంది. అందువల్ల ఫైనల్గా సెలబ్రిటీల నుంచి ఎంతమందిని తీసుకోవాలనేది బిగ్ బాస్ ఈ అగ్ని పరీక్ష అనేది ఆగస్ట్ 22 నుంచి స్టార్ట్ అయిన తర్వాత దాని సక్సెస్ ఎలా ఉంటుంది అనే దాని మీద అది ఉంటుంది. సో లాస్ట్ మినిట్లో కూడా కొంతమందిని తీసుకునే అవకాశం ఉంది. సో అందువల్ల ఈ పేర్లే ఖచ్చితంగా తీసుకుంటారని చెప్పడానికి అయితే అవకాశం లేదు. ఎనీవే, దువ్వాడ మాధురి టాపిక్ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. రెండోది, ఈ కీర్తి నాయుడు అన్న ఈ తెలంగాణ బాడీ బిల్డర్ చేస్తున్న విమర్శలు మరి బిగ్ బాస్ ఆడియన్స్ సీరియస్గా తీసుకుంటారా తీసుకోరా అనేది ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్. సో ఈ రెండు పాయింట్ల మీద మీ అభిప్రాయాలు ఏంటి, మీరేమనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అట్ the same time ఈ వీడియో అందరికీ షేర్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే thanks button. Thank you very much.